వచ్చే పార్లమెంట్ ఎన్నికలలో విద్యార్థులు తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని ఏబీవీపీ నాయకులు Khaleel Rohit super TV channel Kamareddy జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఆసన్నతోటి మాట్లాడారు. వచ్చే పార్లమెంటు ఎన్నికలలోని 18 సంవత్సరాలు నిండిన విద్యార్థులు తమ యొక్క ఓటును ప్రతి ఒక్కరు కూడా వినియోగించుకోవాలని, మంచి వ్యక్తికి మీ యొక్క అమూల్యమైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. ముఖ్యంగా విద్యార్థుల కొరకు పార్లమెంట్లో మాట్లాడే సరైన నాయకుడిని ఎన్నుకోవాలని విద్యార్థి సంఘాల నాయకులను కోరుతున్నానని అన్నారు. వచ్చే నెల మే 13న జరిగే విద్యార్థుల సంఘాల నాయకులు కూడా ప్రతి ఒక్కరూ మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని సూచించారు.
చూసుకుంటే ఏ ఒక్క బస్సు కూడా సరిగా
విద్యార్థులకు స్కాలర్షిప్ లేక చాలా ఇబ్బందులకు గురి కావడం జరుగుతుందని, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లోని విద్యార్థుల యొక్క సత్తా ఏంటో చూపెట్టాలని కోరారు. అధికారులు మీ ఓటును వినియోగించుకోవడానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారని అన్నారు. ప్రతి ఒక్క విద్యార్థి మీ యొక్క అమూల్యమైన ఓటు హక్కును వినియోగించుకోవాలని కోరారు.
ప్రభుత్వం కూడా కుప్పకూలిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనేసి కూడా నేను చెప్తున్నాను. ఎందుకంటే గతంలో ఉన్నటువంటి ప్రభుత్వం కూడా విద్యార్థులకు ఏం చేయలేకుంటే ఆ ప్రభుత్వం కూలిపోయింది. మీరు కూడా విద్యార్థులను పక్కన పెట్టి మేము పట్టించుకోం, విద్యార్థులకు స్కాలర్షిప్ టైంకి ఇవ్వం, లేదా మధ్యాహ్న భోజన విషయాలు, హాస్టళ్ళు పెంచాం, యూనివర్సిటీలు పెంచామంటే మీ ప్రభుత్వం కూడా త్వరలోనే పడిపోయే ఛాన్సెస్ ఉంటాయి అనేసి నేను ఈ విధంగా తెలియజేస్తున్నాను.
కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత విద్యార్థుల గురించి ఏమైనా పట్టించుకోవడం జరిగింది?
ఇప్పటికైతే 100 డేస్లో అన్ని పథకాలు నెరవేర్స్తామని మాట ఇచ్చారు తప్ప విద్యార్థులకైతే ఏం చేస్తామని ఏ ప్రభుత్వం అయితే అసలు చెప్పలేదన్న. మనం చూస్తున్నాం చాలా సభలల్లో వీళ్ళు అంతా రోడ్ షోలలో చెప్తున్నారు, మేము కూడా విద్యార్థులకు ఉద్యోగాలు ఇస్తాము, అది ఇస్తాం, ఇది ఇస్తామంటున్నారు. కానీ ఏ ఒక్క ఉద్యోగం లేదు. టైంకు కనీసం మన ప్రవేశపెట్టినటువంటి అసెంబ్లీ బడ్జెట్లో కూడా కేవలం ఒక 30% బడ్జెట్ మాత్రం విద్యార్థులకు కేటాయించారు. అంటే మీరు ఇచ్చే 30% బడ్జెట్ ఈరోజు రాష్ట్రంలో 5,300 కోట్ల స్కాలర్షిప్ పెండింగ్లో ఉంది. అది మీరు ఆలోచించి ఇచ్చారా? కొంతమంది 1,90,000 జాబులు ఉద్యోగ నోటిఫికేషన్ ఖాళీ ఉన్నాయి. కొంతమంది బీఎడ్లు ఎంఎడ్లు చేసిన వాళ్ళకి ఉద్యోగాలు రాక కూలీ పనులు చేసుకుంటున్నారు. అంటే మీకు ఏమాత్రం విద్యార్థుల పట్ల, నిరుద్యోగుల పట్ల ఏమాత్రం శ్రద్ధ లేదనేసి నేను చెప్తున్నా. ఈ తెలంగాణ రాష్ట్రం అనేది 1200 మంది విద్యార్థుల ప్రాణత్యాగాల వల్ల సాధించుకున్న రాష్ట్రం. ఈరోజు ఈ రాష్ట్రంలో ఏం యూజ్ లేకుండా పోతుంది మనకు. ఇక్కడైనా ఆలోచించాలి ఈ రాష్ట్ర ప్రభుత్వము.
ప్రభుత్వానికి పట్టగడతారు, అలాగే ఈ సరైన నాయకుని ఎలా ఎన్నుకుంటారో ఈ సందర్భంగా మనం చూస్తాము. ఈ పార్లమెంట్ ఎలక్షన్లో జరుగుతూ ఉన్నది. ఈ సమయంలో మొన్న జరిగిన ఎమ్మెల్యే ఎలక్షన్లో చాలా మిస్టేక్ జరిగిపోయింది. కానీ ఈసారి విద్యార్థులు వాళ్ళ యొక్క మద్దతు ఎవరికి ఇవ్వాలనేది వాళ్ళు నిర్ణయించుకోబోతున్నారు. ఈ యొక్క పనితీరు మనం చూడబోతా ఉన్నాము. రానున్న కాలంలో ఇది జరగనుంది.